నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ప్రస్తుతం స్పష్టత వచ్చేసింది. షర్మిలని ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలిగా నియమిస్తూ ఏఐసిసి కూడా ఒక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సో మన రుద్రరాజు రెసిగ్నేషన్ అప్పుడే ఊహించాం, దీనికోసం రంగం సిద్ధమైపోయింది, షర్మిల పట్టాభిషేకం లాంఛనమే కాంగ్రెస్ పార్టీ పరంగా అనేది అనుకున్నట్లుగానే జరిగింది. సో ప్రస్తుతం మరి షర్మిల ప్రయాణం ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు? రేపు ఎన్నికలైతే ఖచ్చితంగా కొంత ఆవిడ శక్తి సామర్థ్యాలకి పరీక్ష, ఆంధ్రప్రదేశ్ లో పర్ఫార్మెన్స్ అనేది శక్తి సామర్థ్యాలకు పరీక్ష. సో ఏ తీరాలకు చేరే అవకాశం ఉందంటారు?
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం ఒక కని విని ఎరుగని ఒక కొత్త పోకడ చూస్తున్నాం మనం. బహుశా నేను అనుకోవటం రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే ఇదొక కొత్త ఒరవడి. ఏంటి అంటే, కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఉన్నారు. కేంద్ర ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ys sharmila గారు ఉన్నారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అంటే ఇక్కడ రాష్ట్రంలో క్రియాశీలకంగా ఉన్న 4 రాజకీయ పక్షాల్లో రెండిటికి వైఎస్ఆర్ గారి సంతానం అధ్యక్షులుగా ఉన్నారు, రెండిటికి ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యులు అధ్యక్షులుగా ఉన్నారు. బహుశా నేను అనుకోవటం ఇంతవరకు ఎప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఇది ఒక కొత్త పోకడ. ఇప్పటి వరకు అంటే పవన్ కళ్యాణ్ గారు కమ్యూనిస్ట్ పార్టీలు వీటిని పక్కకు పెడితే ఈ 4 రాజకీయ పక్షాలు, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, కేంద్రంలో ప్రతిపక్ష పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ, రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ, ఈ 4 రాజకీయ పక్షాలకి 2 కుటుంబాల నుంచే ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు అధ్యక్షులుగా.
ఖచ్చితంగా.
ఇది ఒక రకంగా ప్రజలు కూడా కొంచెం ముక్కను వేలేసుకొని చూస్తున్నారు అనమాట. అయితే ఇక్కడ మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే షర్మిల గారి కాంగ్రెస్ పార్టీ రంగప్రవేశం తర్వాత ఆమె వాళ్ళ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టడం, దాని పూర్వరంగాన్ని ఒకసారి మనం పరిశీలన చూసుకున్నట్టయితే, ఒకనాడు 1978లో రెడ్డి కాంగ్రెస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించిన రాజశేఖర రెడ్డి గారు, సుదీర్ఘకాలం కాంగ్రెస్ నాయకుడిగా చలామణి రాజశేఖర రెడ్డి గారు 1978లో కాంగ్రెస్ లో వారు ఎంటర్ అయిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ వారికి మంత్రి పదవి ఇచ్చింది, 2 సార్లు పిసిసి అధ్యక్షులు చేసింది. తర్వాత 1999 ఎన్నికల నాటికి వారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. తర్వాత 1999 నుంచి 2004 వరకు వారు సిఎల్పి లీడర్గా ఉన్నారు. తర్వాత 2004, 2009లో వారు ముఖ్యమంత్రిగా కొనసాగున్నారు కాంగ్రెస్ పార్టీని. అంటే కాంగ్రెస్ పార్టీయే ఇవాళ వైఎస్ఆర్ కుటుంబానికి రాజకీయంగా గుర్తింపు, గౌరవం, హోదా, స్థాయి అన్ని కల్పించింది కాంగ్రెస్ పార్టీయే.
దాదాపుగా దశాబ్దాల తరబడి కాంగ్రెస్ పార్టీతోటే మమేకం అయ్యి ఇవాళ వైఎస్ కుటుంబం కొనసాగింది. అయితే ఒకసారి 2009లో దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత, ఆ తర్వాత జరిగిన పరిస్థితులు, పరిణామాలు మనకందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తోటి విభేదించి బయటకు వచ్చి ఆయన సొంతంగా ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసుకున్న తీరు మనకందరికీ తెలిసిందే. ysrcp పేరిట ఒక పార్టీని ఏర్పాటు చేసుకున్నారు. ఆ పార్టీని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆయన మీద అక్రమాస్తుల కేసులు నమోదైనాయి. వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న రోజుల్లో వారి అధికారాన్ని అడ్డు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరినాయి అని చెప్పని క్విడ్ ప్రోకో కేసులు నమోదు, 11 సిబిఐ ఛార్జ్షీట్లు నమోదైనాయి. ఆ నమోదు అవటమే కాకుండా వారిని గిల్టీగా రుజువుపరుస్తూ ఛార్జ్షీట్లు ఫైల్ అయ్యి వారిని జైల్లో పెట్టడం జరిగింది. 16 నెలల పాటు వారు జైలు జీవితానికి పరిమితం అయ్యి తర్వాత బెయిల్ తీసుకుని బయటకు వచ్చారు. ఇక్కడ వారు జైల్లో ఉన్న సందర్భంగా అప్పుడే కొత్తగా ఏర్పాటైన పార్టీ, ఆ పార్టీ తరఫున ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా వైఎస్ విజయలక్ష్మి గారు తప్ప వేరే ప్రజాప్రతినిధుల బలం కూడా లేదు. పార్టీ కార్యవర్గ పరంగా ఇంకా ఆ రూపం కూడా సంతరించుకోలే, ఒక రకంగా శైశవ దశలో ఉంది. అటువంటి స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు జైలు పాలైన నేపథ్యంలో అసలు ఈ పార్టీ మనుగడ ఇక కష్టమే, అసలు ఇది కొనసాగుతుందా అని చెప్పని ప్రజల్లో రకరకాల చర్చలు జరుగుతున్న సందర్భంగా అన్న సంధించిన బాణాన్ని నేను అని చెప్పని ఆ పార్టీకి అండదండలు అందించి, ఆ పార్టీకి జవసత్వాలు ఊది, ఆ పార్టీని ప్రజల్లో మనుగడ సాగించే విధంగా నిలబెట్టింది షర్మిల. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువగా ఆమె కష్టపడింది. 3000 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేయడం జరిగింది. ఒక రకంగా దేశ రాజకీయ చరిత్రలో కానీ రాష్ట్ర రాజకీయ చరిత్రలో కానీ అంత సుదీర్ఘ పాదయాత్ర చేసిన ఏకైక మహిళ షర్మిల గారే కావచ్చు. అంతటి మొండితనాన్ని, పట్టుదలని, కసిని చూపించి తన అన్నకి చేదోడువాదోడుగా నిలబడి ఆ పార్టీని బతికించిన షర్మిల గారిని 2014 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సరైన ఆదరణ, గుర్తింపు, గౌరవం తన పార్టీలో కల్పించలేదనేది వాస్తవం. అయినా సరే 2019 ఎన్నికల వరకు కూడా అన్న గెలుపుకి చివరి క్షణం వరకు అలుపెరగని కృషి షర్మిల వైపు నుంచి జరిగింది. జరిగినా కూడా 2019లో అధికార బాధ్యతలు చేపట్టి రాష్ట్రంలో పదవి బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రిగా హోదా దక్కించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు తన చెల్లెలకి సరైన గుర్తింపు ఇవ్వలేదనేది వాస్తవం, గౌరవం ఇవ్వలేదని వాస్తవం, ప్రాతినిధ్యం కల్పించలేదనేది వాస్తవం. ఈ నేపథ్యంలోనే వారి మధ్య విభేదాలు పడుసుకుని, ఆ విభేదాలు పడుసూపిన నేపథ్యంలో తండ్రి నుంచి సంక్రమించిన ఆస్తుల పరంగా కూడా సరైన న్యాయం తనకు దక్కలేదన్న భావనలో ఆమె ఉన్నారనేది వార్తల్లో స్పెక్యులేట్ అవుతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆమె కొంతకాలంగా తెలంగాణ ప్రాంత రాజకీయానికి పరిమితం అయ్యారు. తెలంగాణ రాజకీయాలు చేసే సందర్భంగా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన ఆమె ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో కూడా మళ్ళీ ఒక 3000 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేయడం జరిగింది. ఇటువంటి సందర్భంలో అంటే ప్రజల్లో ఎంత మైలేజ్ వచ్చింది, ఆ పార్టీకి ఎంతటి ఆదరణ దక్కింది అనేది పక్కకు పెడితే రాజకీయాల్లో పోరాట పటిమ చూపించడంలో కానీ, అదే సందర్భంలో మొండితనాన్ని ప్రదర్శించడంలో తన తను ప్రూవెన్ ఫ్యాక్టర్. షర్మిల గారు తను తను రుజువు చేసుకుంది. ఆ రుజువు చేసుకున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి సానుకూల దృక్పథం కన్నా కూడా మరింతగా ఎడం పెరుగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇవాళ షర్మిల గారిని ఆహ్వానించడం, షర్మిల గారికి కూడా తన సొంత పార్టీ కన్నా కూడా మరింత బిగ్గర్ ప్లాట్ఫామ్ కావాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ వైపుగా ఆమె కూడా అడుగులేయటం, ఈ అడుగులేసిన నేపథ్యంలో తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తూ ఒక నిర్ణయం తీసుకోవటం, ఆ తీసుకున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక రకంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేత నిరాదరణకు గురైన షర్మిల గారు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గుణపాఠం చెప్పాలని చెప్పని ఒక నిశ్చితాభిప్రాయంతో ఇవాళ తెలంగాణ కన్నా కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ఫోకస్ చేయాలని చెప్పని అభిప్రాయానికి రావడం, కాంగ్రెస్ పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా షర్మిల గారిని నియామకం చేస్తూ నిర్ణయం తీసుకుంటున్న నేపథ్యంలో ఖచ్చితంగా అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక కుదుపు లాంటి వార్తే. ముఖ్యంగా వైసీపీ పార్టీ అదొక పెను ఉత్పాతం లాంటి వార్తే. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య పార్టీ ఈ రాబోతున్న ఎన్నికలకు అభ్యర్థుల ఎంపిక పరంగా సృష్టించుకుంటున్న సంక్షోభ నేపథ్యంలో చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారితో విభేదిస్తా ఉన్నారు. ఆయన తీసుకుంటున్న నిర్ణయాలతో ఏకీభవించిన పరిస్థితిలో చాలా మంది వివిధ పార్టీల వైపు చూస్తున్న పరిస్థితులు తెలుసు మనకి. ఈ సందర్భంగా గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయులుగా ఉండి ప్రతిపక్ష తెలుగుదేశం తోటి జనసేన తోటి వారు వ్యవహరించిన తీరు దృష్ట్యా ఈ పార్టీలోకి ప్రవేశం దక్కించుకోలేని చాలా మంది కూడా అవసరమైతే ప్రత్యామ్నాయ వేదికగా కాంగ్రెస్ పార్టీని ఎంచుకోవడం ఖాయం. ఎందుకనంటే ఇవాళ వైసీపీ పార్టీ మనుగడ, ఉనికి, గుర్తింపు, దాని హోదా అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ నుంచి పెంచుకున్నది. కాంగ్రెస్ పార్టీని కంప్లీట్ రూటిన్ చేసేసి రాష్ట్ర విభజన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనుగడ లేకుండా పోయిన నేపథ్యంలో ఇవాళ ఆ పార్టీ తోటే ఇవాళ వైసీపీ పార్టీ మనుగడ సాగిస్తా ఉంది. ఇటువంటి నేపథ్యంలో
సో ఇప్పటివరకు మనం చూసాం కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటంటే, షర్మిల పిసిసి అధ్యక్షురాలుగా పూర్తి స్థాయిలో బాధ్యతలు చేపట్టిన తర్వాత మరొక రకమైనటువంటి డైరెక్షన్ లో వెళ్ళే అవకాశం ఏమైనా కనిపిస్తుంది అంటారా? ఎందుకంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఒక్కడే నా ప్రయాణం షర్మిలతో అని చెప్పేసి మొట్టమొదటిసారిగా అక్కడ తిరుగుబాటు బావుట ఎగరవేసి ఇక్కడికి వచ్చారు. సో ఇప్పుడు అధికారికంగా అయితే తేలిపోయింది కాబట్టి ఇప్పుడు అక్కడ సీట్లు రాని వాళ్ళు, ఆశావాహులు, కొత్త తరం మళ్ళీ ఇటు క్యూ కట్టే అవకాశం ఉందంటారా? అలా క్యూ కట్టినట్లయితే కేవలం కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చే ఛాన్సేనా? తెలుగుదేశం పార్టీలో కూడా కొంతమందికి టికెట్లు నిరాకరించవచ్చు, సీట్లు దక్కకపోవచ్చు ఆశావాహులకి. వాళ్ళు ఏమైనా వైసీపీలో ఒక పోలాకి ఇటు పక్క తొంగి చూసే అవకాశం.
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, షర్మిల గారు నాయకత్వ బాధ్యతలు చేపట్టారు కాబట్టి ఒక రాత్రికి రాత్రే కాంగ్రెస్ పార్టీకి ఏదో మంత్రదండ ప్రయోగం జరిగినట్టుగా మనం పాతాళ భైరవి సినిమాలో ఒక పాతాళ భైరవి విగ్రహం ఉంటుంది. ఆ పాతాళ భైరవి విగ్రహాన్ని నుదుటికి తాకించుకొని ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుద్ది. అట్లా షర్మిల గారి కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టగానే ఓవర్ నైట్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితులు పరిణామాలు మొత్తం మారిపోతాయి అంటే అది అసాధ్యమే. కాకుంటే జరిగేది ఏంటి అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరీ అట్టడుగు స్థాయికి పడిపోయింది. బహుశా రాష్ట్ర రాజకీయ చరిత్ర కాదు, దేశ రాజకీయ చరిత్రలోనే 2004 నుంచి 14 వరకు 10 సంవత్సరాల పాటు అధికారం చెలాయించిన రాజకీయ పార్టీ ఒక ఎంపీటీసీ స్థానం నుంచి ఎంపీ స్థానం వరకు ఒక్కటి కూడా దక్కించుకోలేని నిస్సహాయ స్థితి అంటే ఇది ఒక కేస్ స్టడీగా మిగిలిపోవడం ఖాయం. అటువంటి స్థితి నుంచి ఇవాళ కొంత మెరుగుపడటానికి ఆస్కారం ఉంటుంది. ఎంత స్థాయిలో మెరుగుపడుద్ది అనేది రాబోయే రోజుల్లో మీరు చెప్పినట్టుగానే వివిధ పార్టీల నుంచి ఎంతమంది ఆ పార్టీ వైపు ఆకర్షితులవుతారు, షర్మిల గారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎంత బలంగా పోరాట పందా ప్రదర్శించగలుగుతారు అనేది ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఒకటి వాస్తవం ఏంటి అంటే ఖచ్చితంగా ఎంత స్థాయిలో అయినా సరే కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకోనండి, అంతటి స్థాయిలో అది నష్టం వైసీపీ పార్టీకి ప్రధానంగా జరుగుద్ది. ఎందుకు అని అంటే ఇవాళ కాంగ్రెస్ మూలాల నుంచి వైసీపీ పార్టీ పుట్టింది. తెలుగుదేశంకి కాంగ్రెస్ పార్టీకి ఉన్న రాజకీయ భిన్నత్వం వేరు, వైసీపీకి తెలుగుదేశానికి ఉండే రాజకీయ భిన్నత్వం వేరు. అంటే కామన్ ఐడియాలజీ ఉన్న పార్టీలు కాదు. కానీ కాంగ్రెస్ వైసీపీ పార్టీ ఒకే మూలం నుంచి ఎమర్జ్ అయిన పార్టీలు. కాంగ్రెస్ నుంచి ఓట్ బ్యాంక్ తీసుకుని వైసీపీ పార్టీ ఎమర్జ్ అయింది. ఇటువంటి సందర్భంలో వైసీపీ పార్టీ నుంచి ప్రభుత్వ వ్యతిరేక ఓటు 100కి 100 పాళ్ళు ఇప్పటికే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండటం కోసం తెలుగుదేశం జనసేన కన్సాలిడేటెడ్ గా ఒక ఫోర్స్ ఎమర్జ్ అవుతున్న నేపథ్యంలో ఈ పార్టీల వైపే పోలరైజ్ అవుద్ది. కానీ వైసీపీ పార్టీ నుంచి ఫిరాయింపులు కనుక జరిగినప్పుడు అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బలం చేకూర్చే అంశం. అది వాళ్ళు ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారిని కాదని ఎమ్మెల్యేల వరకు వైసీపీ పార్టీలోకి వస్తే ఎంత స్థాయిలో ప్రభావితం చూపుతారనేది కూడా వేచి చూడాలి. కాకపోతే ఏమవుతుందంటే నిన్నటి వరకు ఎమ్మెల్యేగా పనిచేసిన వాళ్ళు వారు ఎంత స్థాయిలో ప్రభావితం, లక్షల మంది ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గంలో వారు ఒక 10-15 వేల ఓట్లు చేర్చగలిగిన చాలు. 10-15 వేల ఓట్లు అనేది కూడా చాలా డిసైడింగ్ ఫ్యాక్టర్ ఇవాళ. ఇటువంటి సందర్భంలో ఆల్రెడీ ఇప్పటికే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ప్రతిపక్ష పార్టీల మధ్య కన్సాలిడేట్ అవుతున్న నేపథ్యంలో ఒక సంక్షోభ పరిస్థితి వైసీపీకి ఎదురవుతుంది. దానికి తోటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రూపంలో షర్మిల గారి రూపంలో మరొక సంక్షోభం కూడా వైసీపీ పార్టీ ఎదుర్కోవడానికి సిద్ధపడాల్సిన పరిస్థితులు దాపురించింది. ఖచ్చితంగా ఇవాళ వైసీపీ పార్టీకి షర్మిల గారి రూపంలో కాంగ్రెస్ పార్టీ రూపంలో ఒక ప్రధాన ప్రత్యర్థే కాదు, ఒక రకంగా పక్కలో బల్యంలాగా కూడా తయారవటం ఖాయం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా తనకు ఒక గుర్తింపు ఉంది. తన పోరాట పటిమేంటి అనేది ఆమె చేస్తున్న పాదయాత్రలు, ఆమె కేసీఆర్ గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిర్మాణం చేయాలని చూసిన ఉద్యమాలే సాక్షిభూతంగా ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో అదే పోరాట పందా కనుక ఆమె రాజీ లేని పోరాట పందా ప్రదర్శించగలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా వైసీపీ శ్రేణుల్లో ఒక నమ్మకం కలగటం ఖాయం. మాకు తగిన గుర్తింపు గౌరవం ఇవ్వగలిగే మా రాజశేఖర రెడ్డి గారి కుమార్తెను భావించడానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఫిరాయించడం ఖాయం. అదే సందర్భంలో షర్మిల గారి వైపు నుంచి కాంగ్రెస్ పార్టీ కూడా, వైసీపీ పార్టీ కూడా తగిన నష్టం కలిగించడం ఖాయం.